త్రిమూర్తులలో స్థితికారుడైన శ్రీ మహావిష్ణువు వివిధ రూపాలలో వివిధ పేర్లతో కొలువుతీరిన అత్యంత మహిమాన్వితమైన దివ్యక్షేత్రాలకు దివ్య తిరుపతులు, దివ్యదేశములు అని పేరు. మొత్తం నూట ఎనిమిది దివ్య తిరుపతులు ఉన్నాయి. నూట ఎనిమిది దివ్య తిరుపతులలో ఒకటైన తిరువళ్ళూరులో శ్రీ మహావిష్ణువ శ్రీవీరరాఘవస్వామి పేరుతో సేనరూపం నయన మనోహరంగా కొలువుతీరి పూజలందుకుంటున్నాడు. కృతయుగంలో బదరికాశ్రమంలో పురుపుణ్యర్ అనే మహర్షి నివసిస్తుండేవాడు. ఆయన భార్య సత్యవతి. శ్రీ మహావిష్ణువు భక్తులైన ఈ దంపతులకు చాలా కాలం సంతానం కలగలేదు. వారు పుత్ర సంతానం కోరుతూ ఒక సంవత్సర కాలం పుత్రకామేష్టి యాగం చేశారు. ఫలితంగా వీరికి కొంతకాలానికి ఒక కుమారుడు జన్మించగా శ్రీ మహావిష్ణువు ప్రసాదంగా భావించిన ఆ పిల్లవాడికి శాలిహోత్రుడు అని నామకరణం చేసి అల్లారు ముద్దుగా పెంచసాగారు. తల్లిదండ్రుల మాదిరే శాలిహోత్రుడికి చిన్నతనం నుంచే విష్ణు భక్తి అలవడింది. అటువంటి శాలిహోత్రుడు యుక్తవయసు రాగానే దేశ పర్యటనకు బయలుదేరి దేశంలోని పుణ్యక్షేత్రాలను దర్శించుకుంటూ ప్రస్తుతం తిరువళ్ళూరు ప్రాంతానికి చేరుకున్నాడు. అక్కడి హృత్తాపనాశని తీర్థం చూసి అది ఎంతో పవిత్రమైనదని గుర్తించి అందులో స్నానమాచరించి దైవ ప్రార్థనలు చేశాడు. ఈ సమయంలో ఇక్కడే ఉండి తపస్సు చేయాలనే కోరికతో తపస్సును ప్రారంభించాడు. ఒక సంవత్సరం పాటు తపస్సు, యజ్ఞయాగాలు చేశాడు. సంవత్సరం పూర్తవుతూనే పూర్ణాహుతి చేసి నైవేద్యం సమర్పించాడు. అనంతరం నైవేద్యాన్ని మూడు భాగాలు చేశాడు. ఒక భాగాన్ని దేవునికి సమర్పించాడు. ఇక రెండో భాగాన్ని ఆహుతుడి కొరకు, మూడవ భాగాన్ని తన కోసం ఉంచుకుని ఆహుతుడి కోసం ఎదురు చూడసాగాడు. ఈలోగా ఒక వృద్ధ బ్రాహ్మణుడు ఆ దారిన వెడుతూ కనిపించడంతో దేవుడు పంపిన ఆహుతుడుగా భావించిన శాలిహోత్రుడు ఆ వృద్ధుడిని ఆహ్వానించి ఆహుతుడి కోసం ఉంచిన ప్రసాదాన్ని వడ్డించాడు. దానిని భుజించిన వృద్ధుడు తనకు ఆకలి తీరలేదని తెలపడంతో శాలిహోత్రుడు తన కోసం ఉంచుకున్న భాగాన్ని కూడా ఆయనకే వడ్డించాడు. ఆయన తృప్తిగా భుజించి వెళ్ళిపోయాడు. అయితే శాలిహోత్రుడికి మాత్రం ప్రసాదం లభించలేదు. దానితో తన తపస్సులో ఏదో లోపం ఉండడం వల్లనే తనకు ప్రసాదం లభించలేదని భావించిన శాలిహోత్రుడు మరో సంవత్సరం పాటు తపస్సు చేశాడు. కాని ఇంతకు ముందులాగా ఒక పండు ముసలి బ్రాహ్మణుడు ఆశ్రమానికి రాగా ఆయనను సాదరంగా ఆహ్వానించి ప్రసాదాన్ని వడ్డించాడు. శాలిహోత్రుడు వడ్డించిన ప్రసాదాన్ని తృప్తిగా భుజించిన ఆయన, నాకు భుక్తాయాసంగా ఉంది, ఎక్కడ విశ్రాంతి తీసుకోవాలి అని శాలిహోత్రుడిని అడగ్గా, ఇక్కడనే పవళించండి అని శాలిహోత్రుడు సమాధానం ఇచ్చాడు. దీనితో బ్రాహ్మణుడు దక్షిణం వైపు తలపెట్టి ఉత్తరం వైపు కాళ్లు ఉంచి తూర్పు వైపు చూస్తూ పవళించాడు.
ఈ విధంగా పవళించిన ఆయనకు బ్రాహ్మణుడి రూపం పోయి శ్రీ మహావిష్ణువు రూపం ప్రత్యక్షం అవడంతో శాలిహోత్రుడు సంతోషించి పరిపరి విధాలుగా స్వామివారిని ప్రార్థించాడు. శాలిహోత్రుని కోరిక ప్రకారం తాను విశ్రాంతి కోసం పవళించిన సేన రూపంలోనే శ్రీ వీర రాఘవస్వామిగా కొలువుతీరినట్టు స్థలపురాణ కథనం. ప్రధాన గర్భాలయంలో ఐదు శిరస్సుల శేషతల్పంపై శ్రీ వీరరాఘవస్వామివారు శయనించి దర్శనమిస్తారు. భారీ రూపంతో ద్విభుజాలతో కొలువు తీరి ఉన్న స్వామివారు ఒక చేయిని కిందికి ముని శిరస్సుపై ఉంచి మరో చేయి పైకి ఎత్తి గర్భాలయ వెనక గోడకు ఆనించి దర్శనమిస్తారు. స్వామివారి తలకు దగ్గర శాలిహోత్ర మహర్షి పద్మాసన స్థితిలో కూర్చుని ఉంటాడు. కోరిన కోర్కెలు తీర్చే స్వామి శ్రీ వీరరాఘవేంద్ర స్వామి. పుత్రసంతానము లేనివారు పుష్య బహుళ అమావాస్య నాడు వరిపిండి మరియు బెల్లంతో కూడిన చలివిడి చేసి ఆ చలివిడి మధ్యలో ఆవు నెయ్యి ప్రత్తితో దీపం వెలిగించి ఆ దీపం ఘనం అయ్యాక ముగ్గురు లేక మన స్థోమతను బట్టి కొంతమంది ముత్తైదువులకు తాంబూలాలను ఇచ్చుకోవాలి. దీపము వెలిగించిన వత్తిని చలివిడి లేక పాలు లేక నీళ్లతో మింగినట్లయితే పిల్లలు లేనివారికి పిల్లలు కలుగుతారని నానుడి. పిల్లలు లేనివారికి ఇచ్చినా పుణ్యమే. పిల్లలు ఉన్నవారు మింగితే కడుపు చలువ అంటారు. వీరరాఘవుడిని వైద్య రాఘవుడు అని కూడా అంటారు. రాఘవేంద్రుడు ఔషధుల మూటని తన తల క్రింద ఉంచుకుని పడుకుంటాడని, అనారోగ్యంగా ఉన్నవారు అతనిని కొలిస్తే వారి బాధలని తొలగించుతాడు అని అంటారు.